రెండు ఎమ్మెల్సీ స్థానాలు బీజేపీ గెలుచుకున్నాక జీర్ణించుకోలేక మంత్రి పొన్నం ప్రభాకర్ లేనిపోని మాటలు మాట్లాడుతున్నారని కరీంనగర్ మాజీ మేయర్ సునీల్ రావు అన్నారు. కరీంనగర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మూడు చోట్ల ప్రచారం చేసినా అధికార కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం సిగ్గుచేటన్నారు. తెలంగాణలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలుపొందటంలో కేంద్ర మంత్రి bandi sanjay కృషి ఉందన్నారు.
ఈరోజు కరీంనగర్లో ఏ విధంగా అభివృద్ధి జరిగింది కళ్ళ ముందు కనపడే స్మార్ట్ సిటీ ఇచ్చిన తర్వాత ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు bandi sanjay గారి ద్వారా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా కూడా bandi sanjay గారు అభివృద్ధిలో పాల్గొంటారు. పార్టీని కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా భారతీయ జనతా పార్టీ గెలుపు సాధ్యమవుతుందని చెప్పి ఈ ఎన్నిక ద్వారా నిరూపమైంది. మీ పార్టీలో ఉన్న గ్రూపు రాజకీయాలకు ఈరోజు నరేందర్ రెడ్డి బలిపోసవేండు. నరేందర్ రెడ్డి ఏడవడానికి కారణం కూడా అదే. మూడు రోజులు కౌంటింగ్ జరిగితే ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు నాకు రాలేదని చెప్పి ఆయన ఏడవడం జరిగింది. అవి కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మీ ఆరోపణలు నమ్మే పరిస్థితిలో ప్రజలు ఎవరు కూడా లేరు. సాక్షాత్తు మీ అభ్యర్థి చెప్పిండు, మూడు రోజులు కౌంటింగ్ జరిగితే ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనీసం అటు ముఖాన్ని రాలేదని. దానికి కారణం ఎవరు? భారతీయ జనతా పార్టీ. దానికి కారణం ఎక్కడైనా ఒక్క బూతులలో ఎక్కడైనా ఒక ఓటర్ని కలిసిన చరిత్ర ఉందా మీకు? డబ్బును నమ్ముకొని పనిచేసిరు మీరు, అధికారాన్ని నమ్ముకొని పనిచేసిరు మీరు. మా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి ఓటర్ను కలిసినాం. bandi sanjay గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఓటర్ను కలిసినాం, ప్రతి ఓటర్ను అభ్యర్థించినాం. ఒక్క రూపాయి కూడా మేము ఏ ఓటరుకు ప్రలోభాలు పెట్టలే. ఆ విధంగా గెలిచిన చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఈ గెలుపును మీరేదో చులకం చేద్దామనుకుంటే తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో ఇంకా చాలా గెలుపులు ముందు ముందు రాబోతూ ఉన్నాయి. ఈరోజు సుప్రీంకోర్టు కనుక తీర్పిస్తే పది ఎమ్మెల్యే స్థానాలు కనుక బై ఎలక్షన్ జరిగితే ఏ విధమైన రిజల్ట్ వస్తుందో అప్పుడు చూసుకోవాలి మీరు. ఈరోజు bandi sanjay గారు అన్నది వాస్తవం. ఈరోజు మంచి గిఫ్ట్ ఇచ్చిన bandi sanjay గారు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి. తప్పకుండా కూడా ఇలాంటి గిఫ్ట్లు రాబోయే రోజుల్లో మీకు చాలా అందబోతాయి.